దయచేసి ప్రతి ఒక్కరూ తమ సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. మరికొన్ని నిమిషాల్లో ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మరికొన్ని సెకండ్స్లోనే ప్రోగ్రాం స్టార్ట్ అవబోతున్నది. ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కేంద్ర మాజీ మంత్రి, లోక్సభ సభ్యురాలు అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె శ్రీమతి పురంధరేశ్వరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Committee chairman, NTR literature committee chairman Janardhan గారిని పైకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. NTR లిటరేచర్ కమిటీ సభ్యులందరూ కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రావడంలో గాత్రధారణ చేసినటువంటి శ్రీమతి గాయత్రి గారిని కూడా పైకి రావాల్సిందిగా, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చైర్మన్ గారు ఇప్పుడు అతిథులకు అన్నగారి విగ్రహాలు, అదేవిధంగా శాలువాలు, ప్రత్యేకంగా తయారు చేసినటువంటి శాలువాలను బహుకరిస్తున్నారు. ఇది ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి శాలువాలు. ముఖ్యంగా NTR లిటరేచర్ కమిటీకి సంబంధించి చైర్మన్ గారు ఎప్పుడు చేసినా కూడా ఇటువంటి శాలువాలు బహుకరిస్తున్నారు. దయచేసి అందరూ ఆసీనులు కావాల్సింది కోరుతున్నాం. ఇటు ఉన్న వారందరూ కూడా అటు వచ్చేయండి ప్లీజ్, దయచేసి.
ఇంకొకటి.
జై NTR, జై NTR, జై NTR, జై NTR, జై.
ధన్యవాదాలు.